జై శ్రీరామ్ నేను బాలస్వామి ప్రచార ప్రముఖ్ విశ్వహిందు పరిషత్ తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగా ఇచ్చినటువంటి వేములవాడ రాజన్న ఆలయంలో కూడెదూడలు అత్యంత ఘోరంగా చనిపోతున్నటువంటి సంఘటన చాలా బాధాకరం భక్తి శ్రద్దలతో దేవుడికి మొక్కులు చెల్లించుకున్నటువంటి కూడెదుడలను కాపాడటంలో దేవాలయం యొక్క అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు దీంతో స్థాయికి మించి రెట్టింపు స్థాయిలో కుడేదులను కుక్కడంతో అవి స్థాన చలనం లేకుండా నిర్వహణ లోపాలతో అధికారుల యొక్క నిర్లక్ష్యం కారణంగా చనిపోతున్నటువంటి దుస్థితి రాష్టంలో కొనసాగుతూ ఉన్నది ఈ విషయంపై దేవాలయాల దేవాదాయ శాఖ మంత్రి కావచ్చు ఆ యొక్క ఎండోమెంట్ అధికారి కావచ్చు ఏమాత్రం రెస్పాండ్ కావడం లేదు చనిపోతున్నటువంటి కోడెదూడలు ఏ విధంగా చనిపోతున్నటువంటి ఆలోచన ఏ అధికారి గాని ఏ యొక్క మంత్రి గాని స్పందించడం లేదు చనిపోయిన వాటిని గుట్టు చప్పుడు కాకుండా తీసుకువెళ్లి పూడ్చివేసి చేతులు దులుపుకుంటున్నారు అక్కడ పటిష్టమైనటువంటి వ్యవస్థ ఏర్పాటు చేసి వైద్యాధికారులను నియమించి నిరంతరం చికిత్స చేసి ఆలనా పాలన చూసుకోవాల్సినటువంటి దేవాలయంలో ఆ యొక్క కుడెదులను అత్యంత కర్కశంగా ఆ యొక్క ఇరుకు స్థలంలో కుక్కి మరణ ఘోషకు కారకులవుతా ఉన్నారు కాబట్టి దీనిపైన వెంబడే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అక్కడ నిర్వహణ లోపాలు ఏదైతే జరుగుతున్నాయో వాటిని చెక్కదిద్దాలి బాధ్యులను శిక్షించాలని చెప్పేసి విశ్వహిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది తమ యొక్క దైవాన్ని ఇష్టపూర్వతంగా ముక్కు రూపంలో చెల్లించుకున్నటువంటి ఆ యొక్క కోడిదురులు చనిపోతూ ఉంటే హిందువుల యొక్క మనోభావాలు పూర్తిగా దెబ్బతింటున్నటువంటి విషయం గ్రహించాలి కేవలం కోడెళ్లు చనిపోవడం లేదక్కడ హిందువుల మనోభావాలు హిందువుల విశ్వాసాలపైన అక్కడ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న విషయాన్ని గుర్తు చేసుకోవాలి ఈ రోజు బక్రీద్ పండుగ వస్తుంది గోరక్షణ విషయంలో విశ్వ హిందూ పరిషత్ బహిరంగ కార్యకర్తలు ప్రాణాలకు తెగించి గోవులను కాపాడి ముక్కోటి దేవతలకు నిలైనటువంటి ఆవులను కాపాడేటటువంటి క్రమంలో కేసులు మీద వేసుకుని ప్రాణాలకు తెగించి కాపాడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి కోడెదులను కాపాడడంలో ఆ యొక్క అధికారులు అత్యంత ఘోరంగా విఫలమవుతా ఉన్నారు కాబట్టి దీనిపైన ఎండోమెంట్ మినిస్టర్ కావచ్చు ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు ఇతర అధికారులు ఎవరైనా కూడా స్పందించి ఆ యొక్క దుర్ఘటనకు బాధ్యులైతే ఉంటారు వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకటి కాదు రెండు కాదు నిన్ననే దాదాపు పద్దెనిమిది కోడెళ్లు చనిపోయినాయి ఇది నిన్న ఒకటే కాదు నిరంతరం కొనసాగుతున్నటువంటి ప్రక్రియ ఇది రోజు ఒకటి రెండు రెండు మూడు చనిపోతా ఉన్నాయి అవి ఎవరికి తెలియకుండా చేతులు దులుపుకుని పూడ్చివేసి చేతులు దులుపుకుంటున్నారు కాబట్టి ఇది హిందువుల యొక్క మనోభావాలను గాయపరుస్తున్నటువంటి దుర్ఘటన వేములవాడ రాజరాజేశ్వరి యొక్క దేవుని యొక్క అవమానాన్ని చేసేటటువంటి క్రమంలో ఈ విధంగా అధికారులు నిర్లక్ష్యంగా వివరిస్తూ ఉన్నారు దీన్ని వెంబడే అత్యంత ఘోరంగా విఫలమైనటువంటి అధికారులను చర్యలు తీసుకుని ఇప్పుడున్నటువంటి ఏదైతే ఉన్నాయో ఆ యొక్క కూడేదులకు వైద్యంగా వైద్యం అందించేటటువంటి నిరంతరంగా పనిచేసినటువంటి పార్ట్ టైం కాకుండా నిరంతర వైద్యులను అపాయింట్ చేసి అక్కడ నిర్వాహకులను అసిస్టెంట్లను నియమించాలని చెప్పేసి విశ్వహింద పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది అదేవిధంగా ఏదో చేతులు దులుపుకుంటున్నటువంటి ఇరుకు స్థలంలో కాకుండా దాదాపు వంద ఎకరాల స్థలాన్ని కేటాయించి ఆ యొక్క స్థలంలో గోశాలను ఏర్పాటు చేసి ఈ యొక్క కోడెదులను భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించినటువంటి ఈ యొక్క భక్తుల విశ్వాసాలను కాపాడేటటువంటి క్రమంలో వాటికి పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చే విధంగా విశాలమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నీటి వసతి వైద్య వసతి అనేకమైనటువంటి సిబ్బందిని నియమించి కోడిదురలను కాపాడాలని చెప్పేసి విశ్వహిందూ పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది జై శ్రీరామ్